Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు హైదరాబాద్లో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అని వచ్చింది. దీనికి సంబంధించి టెన్త్ క్లాస్ ఐటీఐ అర్హతలతోని మనకు పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలు. NIPHM ఏదైతే National Institute of Plant Health Management అనేది ఉందో మనకు హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉంది. ఈ రాజేంద్ర నగర్ హైదరాబాద్లోనే మనకి ఉద్యోగాలకు సంబంధించిన ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదలైంది. దీని లోపల ల్యాబ్ అటెండెంట్, ఎంటీఎస్ ఇంకా ఇతర ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. ముందుగా ఎంటీఎస్ ఉద్యోగానికి సంబంధించి చూసుకున్నట్లయితే multi tasking staff category two కింద ఉంది, ఒక పోస్ట్ ఉంది. కేటగిరీ టూ కింద ఎస్సీకి రిజర్వ్ అయ్యి ఉంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అనేది చేస్తున్నారు. దీనికి సంబంధించిన qualifications pass in matriculation or equivalent, diploma in horticulture from recognised university of at least one year and above అని ఇచ్చారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అదేవిధంగా మనకు lab attendant category one, two and three ఉన్నాయి. వీటి లోపల కేటగిరీ వన్ లోపల ఒక పోస్ట్ ఉంది, ఎస్సీకి రిజర్వ్ అయ్యింది. కేటగిరీ టూలో అన్రిజర్వ్డ్కి ఒకటి, కేటగిరీ త్రీలో ఓబీసీకి ఒక పోస్ట్ రిజర్వ్ అయింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అనేది ఉంటుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. దీని లోపల క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ల్యాబ్ అటెండెంట్ కేటగిరీ వన్ కింద అయితే టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది, లేదా దానికి సమానమైనది పాస్ కావాల్సి ఉంటుంది. దాంతోపాటుగా certificate in vocational crop production from recognised industrial training institute or recognised institute or university అని ఇచ్చారు. అదేవిధంగా కేటగిరీ టూ కింద టెన్త్ క్లాస్తో పాటుగా certificate in soil testing and crop technician ట్రేడ్లో ITI ద్వారా ఉండాలి, లేదా ఇంకా అదర్ అదర్ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఉండాలి. అదేవిధంగా కేటగిరీ త్రీ కింద మనకు ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్ ట్రేడ్కి సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు National Institute of Plant Health Management Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్. దీనిలో డిప్యుటేషన్ బేస్ పైన కూడా మనకు జాయింట్ డైరెక్టర్ కెమిస్ట్రీకి సంబంధించి, అదేవిధంగా జాయింట్ డైరెక్టరు పిహెచ్ఎం డివిజన్స్లో రిజిస్ట్రార్ డిప్యుటేషన్ పైన మనకు ఉన్నాయి. వాటికి సంబంధించి తర్వాత చూసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి లెవెల్ వన్ కింద ఉంది కాబట్టి గ్రూప్ సి ఉద్యోగాలు పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వరకు శాలరీ ఉంటుంది. మల్టీ టాస్కింగ్ కూడా సేమ్ శాలరీ అనేది ఉంటుంది.
అయితే డైరెక్ట్ అప్లికేషన్ చేసుకునే వాళ్ళకు thirty days from the date of publishing in employment news అని ఇచ్చారు. మనకు ఈరోజు విడుదలైన నోటిఫికేషన్లో దాదాపుగా థర్టీ డేస్ మనకు ఈ అప్లికేషన్ సంబంధించి లాస్ట్ డేట్ అనేది ఉంటుంది. ఏజ్ లిమిట్ కూడా మనకు కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది ప్రతిదానికి సంబంధించి. సో క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకు ముప్పై రోజులు ఏదైతే ఉందో ముప్పై రోజులకు సంబంధించి ఇచ్చారు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి గ్రూప్ ఏ, గ్రూప్ బి పోస్టులకు ఐదు వందల తొంభై రూపాయలు, గ్రూప్ సి పోస్టులకు రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఉంటుంది. ఈ ఫీజు కూడా అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రమే చెల్లించాలి. మిగిలిన వాళ్ళకి ఎటువంటి ఫీజు అనేది లేదు. దీనికి కూడా సంబంధించి మనకు డీడీ డీడీ అనేది తీయాల్సి ఉంటుంది. National Institute of Plant Health Management, Rajanagar, Hyderabad, Telangana five triple zero three zero, account number four zero three seven three five one eight zero seven సిక్స్కి ఇన్ ఫేవర్ చేసి మనము ఎస్బీఐ కలెక్ట్ అకౌంట్ డీటెయిల్స్ ద్వారా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకు documents, date of birth certificate, S S C, inter, degree, P G, doctoral ఏ ఉంటే క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్, ఫోటో ఇవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. సో జనరల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మన అప్లికేషన్ అనేది ఆఫ్లైన్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. అన్ని డాక్యుమెంట్స్, డీడీ ఇవన్నీ పెట్టేసి మనకు register National Institute of Plant Health Management, Rajendra Nagar, Hyderabad five double zero zero three జీరోకి తెలంగాణ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ముప్పై రోజుల లోపల మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. పైన ఎన్వలప్ పైన application for the post of A post అయితే ఆ పోస్ట్కి సంబంధించి చేయాల్సి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన సిలబస్ కూడా మనకి నోటిఫికేషన్లో ఉంది. ఈ సిలబస్ సంబంధించి మనకు జనరల్గా రిటన్ టెస్ట్ ఉంటుంది కాబట్టి రిటన్ టెస్ట్కి ప్లస్ స్కిల్ టెస్ట్కి సంబంధించి మనకు మొత్తం నూట యాభై మార్కులకి ఉంటుంది. సో మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి, అటెండర్స్కి సంబంధించి టెన్త్ ఇంటర్ లెవెల్ దానికి సంబంధించి ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు సిలబస్ అదంతా. సో వొకేషనల్ అయితే క్రాప్ ప్రొడక్షన్ సంబంధించి, అదే ఏ ట్రేడ్కి సంబంధించి ఉంటే ఆ ట్రేడ్కి సంబంధించిన సిలబస్ ఉంటుంది. మల్టీ టాస్కింగ్కి మాత్రం హార్టికల్చర్ సంబంధించి కాబట్టి హార్టికల్చర్ సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. So application post, regular post ఏదైతే దానికి సంబంధించి రిక్రూట్మెంట్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. ఇది ఫిల్ చేసి మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మనకు లింక్ అనేది ఇస్తాను. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ సిగ్నేచర్ క్యాండిడేట్స్ ఇవి పెట్టేసి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.